హాయ్ అండి, ఈ వీడియోలో మనం సార్జెంట్ కమిటీ నివేదిక దాని యొక్క సిఫార్సులను మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడిన కమిటీ. భారతదేశంలో దీన్ని తొలి విద్యా ప్రణాళిక అని అంటారు. భారతదేశంలో తొలి విద్యా ప్రణాళిక అని దేనిని అంటారంటే సార్జెంట్ కమిటీని. ఇది రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఏర్పడిన కమిటీ. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఏర్పడిన కమిటీ ఏది అంటే శాడ్లర్ కమిషన్. దీని యొక్క సిఫార్సులు చూసుకుంటే 3 నుంచి 6 సంవత్సరాల వయసులో పిల్లలందరికీ పూర్వ ప్రాథమిక విద్యను అందించాలి. 6 నుండి 14 సంవత్సరాల పిల్లలకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను 1984 నాటికి, అనగా రాబోయే 40 సంవత్సరాల నాటికి భారతదేశంలో అమలు చేయాలి. ఉన్నత పాఠశాలలో సాధారణ విద్యా సంబంధ, సాంకేతిక విద్యా సంబంధ అనే 2 రకాల కోర్సులను ప్రారంభించాలి. ఇంటర్మీడియట్ను రద్దు చేసి జూనియర్ ఇంటర్ను ఉన్నత పాఠశాలలకు, సీనియర్ ఇంటర్ను డిగ్రీ తరగతులకు జతపరచాలి. నెక్స్ట్ పాయింట్, భారతదేశ పారిశ్రామిక అవసరాలకు అవసరమైన కార్యనిర్వాహకులను, సాంకేతిక వృత్తి పనివారిని తయారు చేసే సాంకేతిక విద్యను ప్రారంభించాలి. భారతదేశ పారిశ్రామిక అవసరాలకు అవసరమైన కార్యనిర్వాహకులను, సాంకేతిక వృత్తి పనివారిని తయారు చేసే సాంకేతిక విద్యను ప్రారంభించాలి. విశ్వవిద్యాలయాల పర్యవేక్షణ మినహా రాష్ట్ర స్థాయిలోని మిగిలిన విద్యా సంస్థల పర్యవేక్షణను రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలి. విశ్వవిద్యాలయాల పర్యవేక్షణ బాధ్యతను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీకి UGC దీనికి అప్పగించి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించాలి. 10 నుండి 40 సంవత్సరాలు గల వయోజనులను అక్షరాస్యులుగా మార్చటానికి వయోజన విద్యా కార్యక్రమాలు ప్రారంభించాలి. శారీరక మానసిక వైకల్యాలున్న పిల్లలకు ప్రత్యేక విద్యా సంస్థలు ప్రారంభించాలి. ఎంప్లాయ్మెంట్ బ్యూరోలను ఏర్పాటు చేయాలి. మహిళా విద్యను ప్రోత్సహించాలి. ఈ కమిటీ నివేదిక వల్ల భారతదేశంలో 1945లో కేంద్ర విద్యాశాఖ ఏర్పాటు చేయబడింది. ఈ కమిటీ నివేదిక వల్ల భారతదేశంలో 1945లో కేంద్ర విద్యాశాఖ ఏర్పాటు చేయడం జరిగింది. 1946లో కొన్ని రాష్ట్రాలలో పంచవర్ష విద్యా ప్రణాళికలు ప్రారంభించబడ్డాయి. పంచవర్ష విద్యా ప్రణాళికలు ఎప్పుడు ప్రారంభించబడ్డాయంటే 1946లో కొన్ని రాష్ట్రాలలో మాత్రమే. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏర్పడింది. AICTE, దీన్నే AICTE అని అంటాం. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి. AICTE means All Indian Council for Technical Education. All Indian Council for Technical Education. Thank you.